Hello beautiful people, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈరోజైతే మంచి కాన్సెప్ట్ తోటి మీ ముందుకు వచ్చాను. సో ఏంటి అంటే రాబోయేది వరలక్ష్మి వ్రతం కదా. సో అందరూ వాయనం ఆర్ తాంబూలం సో ఇస్తాము, ఖచ్చితంగా ఇస్తాము ఆ రోజు. మంచిది కూడా అట్లా ఇస్తే. ఖచ్చితంగా తాంబూలంలో మనము బ్యాంగిల్స్ అయితే పెడతాం కదా ఆ రోజు. సో ఇప్పుడున్న ట్రెండ్లో అయితే సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ పెట్టిస్తున్నాము. సో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యి వేసుకుంటారు అని చెప్పి. కానీ వరలక్ష్మి వ్రతం రోజు మనకి సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్ బేస్ ఏంటి అంటే ప్లాస్టిక్. సో మనం ప్లాస్టిక్ ఇవ్వడం అంత మంచిది కాదు. అండ్ వాళ్ళు తీసుకున్న కొంతమందికి సెంటిమెంట్స్ ఉంటాయి కదా. సో ఆ ఆలోచన వచ్చి నాకు మేమైతే మట్టి గాజులతోటి కస్టమైజ్ చేస్తున్నాం అనమాట బ్యాంగిల్స్. అవి కూడా సెట్ ఆఫ్ 4 లేదా 2. సో సైడ్ బ్యాంగిల్స్ లాగా వేసుకోవడానికి 4 బ్యాంగిల్స్ చేస్తున్నాము, లేదంటే 2 బ్యాంగిల్స్ చేస్తున్నాము. ఎక్కువగా చేయట్లేదు, అది కూడా బల్క్ ఆర్డర్సే తీసుకుంటున్నాం అనమాట. మీరు కావాలి తప్పదు మాకు ఇలా కస్టమైజ్ చేయండి అంటే మీకు చేసిస్తాము. కానీ బల్క్ ఆర్డర్స్ అయితే మాత్రము హెవీ సెట్స్ తీసుకోవట్లేదు, ఓన్లీ 4 బ్యాంగిల్స్ are 2 bangles అనమాట. అండ్ పోట్లీ బ్యాగ్స్ అవైలబుల్గా ఉంటాయి, పసుపు కుంకుమ అవైలబుల్గా ఉంటాయి. సో మీరు ఎలా వాయనం ఇవ్వాలనుకుంటున్నారో మాకు పింగ్ చేస్తే దాన్ని బట్టి మేము డిజైన్ చేసి పంపిస్తాము, లేదు బ్యాంగిల్స్ అయినా పంపిస్తాము. అండ్ ఈ orders only 15th or 16th July వరకు బల్క్ ఆర్డర్స్ తీసుకోవడం జరుగుతుంది. అండ్ 1 ఆగస్ట్ వరకు నార్మల్ ఆర్డర్స్, అంటే గాజులతోటి ఎవరైతే చిన్న చిన్న సెట్స్ చేయించుకోవాలనుకుంటున్నారో సో వాళ్ళ కోసం ఆగస్ట్ 1 వరకు తీసుకుంటున్నాము. బల్క్ ఆర్డర్స్ మాత్రము 15th are 16th July వరకు మాత్రమే అన్నమాట. సో యూఎస్లో ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే సో మేము ఆర్డర్ డెలివరీ చేస్తాము. మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదు అంటే ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తాను, దానికి డైరెక్ట్గా మెసేజ్ చేసినా నేను రిప్లై ఇస్తాను. సో ఖచ్చితంగా మీరైతే గాజు గాజులో పెట్టండి, వాటితోటే కస్టమైజ్ చేయించుకోండి. లేదు అంటే కనుక నార్మల్ గాజు గాజులు పెట్టే వాయనం ఇవ్వండి. సో ఈ వీడియో ఖచ్చితంగా చాలామందికి యూజ్ అవుతుంది. ప్లీజ్ షేర్ చేయండి. ఎవరైతే వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు, వాయనం ఇస్తారు అన్న వాళ్ళందరికీ షేర్ చేయండి. అండ్ నా ఐడియా ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేసి లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. అండ్ మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe. మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వచ్చేస్తాయి. Bye, have a nice day.